నవాడాలో జరిగిన ఎన్నికల సభలో మాట్లాడుతూ ప్రధానమంత్రి ఎన్డీఏ పాలనలో బీహార్లో సుపరిపాలన నెలకొల్పామని, దీనివల్ల ప్రతి రంగంలోనూ రాష్ట్రం ప్రగతి సాధించిందని నరేంద్ర మోదీ అన్నారు. ప్రభుత్వం మేడ్ ఇన్ బీహార్ పథకాన్ని మరింతగా ప్రోత్సహిస్తోందని, దీనివల్ల రాష్ట్ర ప్రజలు తమ సొంత రాష్ట్రంలోనే ఉపాధి పొందగలుగుతారని చెప్పారు. బీహార్ను ప్రధాన తయారీ కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ప్రయత్నాలు సాగుతున్నాయని, బీహార్లో తయారు చేసిన ఉత్పత్తులు ప్రపంచంలో నలుమూలలకు చేరుకునేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
बिहार की ज्यादा से ज्यादा बहनें लखपति दीदी बने, इस पर सुविचारित योजना आपके सामने प्रस्तुत की गई है। साथियों, मुख्यमंत्री महिला रोजगार योजना ने बिहार की हर बहन आज खुशियों से भर गई है। अभी तक बिहार की 1 करोड़ 30 लाख बहनों के खाते में 10-10 हजार रुपया पहुंच चुका है।
బీహార్లో మహిళల సాధికారతకు చేపడుతున్న వివిధ పథకాల గురించి కూడా ప్రధానమంత్రి వివరించారు.